మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలని, టెక్నికల్ నాన్ టెక్నికల్ కు జీతాలు ఇవ్వాలని కోరుతూ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన ఆందోళన నేడు పదకొండవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన ఇంజనీరింగ్ కార్మికులందరూ స్థానిక ఆర్ఆర్పేట పార్క్ వద్ద నుండి ఆర్ఆర్పేట మెయిన్ బజార్, పవర్పేట రైల్వే స్టేషన్, కర్రవంతెన మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ప్రదర్శన జరిపారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి municipal workers and employees union రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత ఆరు సంవత్సరాలుగా తీవ్ర అన్యాయానికి గురయ్యారని అన్నారు. ఒక్కో ఇంజనీరింగ్ కార్మికుడు ఈ ఆరు సంవత్సరాల కాలంలో నాలుగు లక్షలకు పైగా నష్టపోయారని తెలిపారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని, టెక్నికల్ జీతాలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని చేస్తున్న ఆందోళనకు సిఐటియు పూర్తి మద్దతు తెలియజేస్తుందని అన్నారు. ఇంజనీరింగ్ వర్కర్స్ ర్యాలీ ఎన్టీఆర్ విగ్రహానికి వినతిపత్రం కార్యక్రమానికి ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్ యూనియన్ నాయకులు కానూరి సత్యనారాయణ, కె సాంబశివరావు, రాజేష్, విశ్వేశ్వరరావు, నున్న అశోక్, కె వెంకటరామయ్య, అల్లం గోపాల్, సోమేశ్వరరావు, వెంకట్రావు తదితరులు నాయకత్వం వహించారు. జూన్ రెండో తేదీన జరిగే చర్చల్లో ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచని పక్షంలో ఆందోళన ఉధృతం చేయాలని వారు నిర్ణయించుకున్నారు.
ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం వలన చర్చలు వాయిదాల మీద వాయిదాల మీద పడడం వల్ల రేపు భవిష్యత్తులో తీసుకునే కఠిన నిర్ణయాలు ప్రజలకి ఇబ్బంది కలగజేయకుండా ప్రజలకు తెలిసే విధంగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా చేస్తున్న డిమాండ్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచడం గురించి. టెక్నికల్ కార్మికులకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ కార్మికులకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతాలు చెల్లించాలని ప్ర మా ప్రధానమైన డిమాండ్లు. ప్రభుత్వం ఇదే మొండి వైఖరిగా అవలంబిస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఎనిమిది మున్సిపాలిటీలు, రెండు నగర పంచాయతీల ఇంజనీరింగ్ కార్మికులు కూడా ఐక్య కార్యాచరణ రూపొందించి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మా న్యాయమైన కోరికల సాధన కొరకు పోరాటం చేస్తాం.
అశోక్ కుమార్ చెప్పినట్టు మా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాం. కానీ కరోనా టైంలో మూడు డిపార్ట్మెంట్లే బాగా పనిచేసినాయట. ఒకటి వైద్య శాఖ, పోలీస్ శాఖ, మా హెల్త్ సెక్షన్, పబ్లిక్ హెల్త్. కానీ నాలుగో పని మా మున్సిపల్ ఇంజనీరింగ్ వాటర్ సప్లై. ఆ కరోనా టైంలో మేము వాటర్ భూమిలోంచి ఎత్తాం వల్ల ఎవరికీ తెలియదు. మరి కరోనా టైంలో మేము ఎన్నో ఇబ్బందులు పడి ఫిల్టర్ సెక్షన్ చేసి వాటర్ ఇవ్వడం జనాలకి చాలా ఉపయోగపడ్డాం. కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాల. గుర్తించకపోవడం వాళ్ళకేమో ఇరవై ఒక్క వెయ్యి ఇచ్చి మాకు పదిహేను వేలే ఇచ్చింది. ఇప్పుడైనా మా ఎందుకు అనుగ్రహించి మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయాలి. వాటర్ లేనిదే ఒక పూట వాటర్ లేకపోతే అల్లాడిపోతారు. అలాంటిది కరోనా టైంలో మేము ముందుకొచ్చి వాళ్ళందరినీ తప్పించుకుని వాటర్ ఎవరికి ఇబ్బంది లేకుండా ఇచ్చాం. కానీ ప్రభుత్వం దృష్టిలో ఈ వాటర్ అనేది అసలు కనబడలా. ఎంతమందికి చెత్త, పోలీస్ శాఖ, వైద్య శాఖ అంటున్నారు, కానీ వాటర్ లేకపోతే అందరూ ఇంటికి వచ్చేస్తారు. దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. ముందు బిందెలు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇప్పుడైనా మా యందు దయించి మాకు జీతాలు పెంచాలి. ఇవాళ రేట్లు పెరిగిపోయినాయి, మాకు వచ్చే పదిహేను వేలు సరిపోవు. మేము పొద్దునత్తే సాయంత్రం వెళ్తాం, వేరే పనికి కూడా వెళ్తాం కుదరదు. ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని మాకు చేయాలనుకుంటున్నాం.